ఏ రాజకీయ నాయకుడికైనా కూడా రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలోనే ఆర్కే రోజా గారు రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయినప్పుడు అందరూ కూడా రా ఆర్కే రోజా గారి కథ అయిపోయిందని ఎట్లా మాట్లాడినారు. కష్టపడినందుకు, నిరంతరం ప్రజల్లో ఉండేందుకు, ప్రజల సమస్యలపైన పోరాడినందుకు, ట్రస్టులు ఏర్పాటు చేసినందుకు, పేదవాడి పెళ్లిళ్ళు చేసినందుకు, పేదవాడికి భోజనం పెట్టినందుకు, పేద విద్యార్థులు చదివించినందుకు జీవితం ఎవరిని అడిగినా కూడా ఆర్కే రోజా గారి పోరాటాన్ని గొప్పగా పొగుడుతారు. ఇరవై ఐదేళ్లు పోరాడితే దాన్ని ఒక పోరాటం అన్నా కూడా ఒక అర్థం ఉండేది. కానీ మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ అని ఒకడు ఉన్నాడు. సంవత్సరంలో ఒక నెల ఆంధ్రప్రదేశ్ లో ఉంటాడు, పదకొండు నెలలు తెలంగాణలో ఉంటాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడో ఒక్కసారి మైకు పట్టుకొని విమర్శించినాడంట. విమర్శ
జై జగన్! అభిమానంతో ఇక్కడికి విచ్చేసిన జగనన్న సైనికులకి, రాజన్న భక్తులకి, నా శ్రేయోభిలాషులకి, నగిరి నియోజకవర్గ ముద్దు బిడ్డలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు పుదుపేట వినాయకుడి టెంపుల్లో పూజ చేసి ర్యాలీ స్టార్ట్ అయితే ఈ వాడ వాడ నుంచి
సంపాదించుకోవడం మాత్రమే. ఎందుకంటే గాన ఆర్కే రోజా గారు చూడని చూడని హోదా లేదు, అనుభవించని హోదా లేదు, జనాదరణ చూడని లేదు. సినిమా ఇండస్ట్రీలో నెంబర్ వన్, సీరియల్ ఇండస్ట్రీలో, టెలివిజన్ ఛానళ్లలో నెంబర్ వన్, పొలిటికల్ గా నెంబర్ వన్. స్వశక్తితో వస్తే, కష్టపడి పనిచేస్తే, నిరంతరం ప్రజల్లో ఉంటే, ప్రజల సమస్యలపైన పోరాడితే ఏ స్థాయికి ఎదగచ్చు అనే దానికి ఆర్కే రోజా గారి జీవితమే ఒక ఉదాహరణని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఆర్కే రోజా గారిని మూడోసారి గెలిపించుకోవడానికి మీరు సిద్ధమా? హ్యాట్రిక్ కొట్టడానికి మీరు సిద్ధమా? జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మీరు సిద్ధమా? ఇంత ప్రేమగా ఇక్కడికి స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆర్కే రోజా గారి ఆర్కే రోజా గారి విజయోత్సవ ర్యాలీలో పాల్గొనడానికి ఖచ్చితంగా నగిరికి వస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. Thank you.
ఈ రోజు మీరు చూస్తే ఈ నగిరి నియోజకవర్గంలో మీరందరూ కూడా జగనన్న ఒక మాట చెప్పారు పుత్తూరు సభలో ఎన్నికల ముందు, నా చెల్లి మంచిది, ఆమెను గెలిపించండి, మీకు అండగా ఉండి అభివృద్ధి చేస్తుంది అని. ఆ మాటని గౌరవించి నన్ను గెలిపించిన మీ అందరికీ పాదాభివందనాలు. రెండు వేల పద్నాలుగులో మీరు గెలిపించినప్పుడు అపోజిషన్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో నగిరి వాయిస్ ని వినిపించాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ ని వినిపించాను. అలాగే జగనన్న అజెండాని జెండాని అసెంబ్లీ లోపల ఆంధ్రప్రదేశ్ లో వినిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో దేవుడి ఆశీస్సులతో జగనన్న ముఖ్యమంత్రి అయ్యాడు. జగనన్న ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులతో పాటు నగిరి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో మంత్రిని అయ్యాను. అటు జగనన్న సైనికురాలిగా, ఇటు నగిరి సేవకురు సేవకురాలిగా నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజలకి మంచి చేస్తూనే ముందుకు వెళ్ళాను. అందుకే ఈరోజు ధైర్యంగా నేను అడగగలుగుతున్నాను, నాకు ఓటేయండి, నాకు మాత్రమే ఓటేయండి. ఈ తెలుగుదేశం, బీజేపీ, జనసేన మీకు చేసింది ఏమీ లేదు. చేసిందంతా జగనన్న, జగనన్న ఆశీస్సులతో రోజమ్మ. ఈరోజు ఈ సభ నుంచి నేను సవాల్ చేస్తున్నా, ఈ నగిరి నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పన్నెండు కోట్లకి పైగా అభివృద్ధి సంక్షేమాన్ని నేను అందించాను. గత ప్రభుత్వాలు, గత ఎమ్మెల్యేలు అందించారా? సవాల్ విసురుతున్నాను. ఈరోజు పిల్లలకి అవసరమైన స్కూల్స్ ని రెన్యువేట్ చేశాం, హాస్పిటల్స్ ని రెన్యువేట్ చేశాం, టెంపుల్స్ కట్టించాం, మసీదులు కట్టిస్తున్నాం, షాదీమాల్లు కట్టించాం, అలాగే అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టించాం, హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ని రెన్యువేట్ చేశాం, శ్మశానాల్ని ఎలక్ట్రికల్ దీంతో చేయడం జరిగింది. అన్నిటికన్నా పెద్ద ఎత్తు డివిజన్ చేశాము, నగరికి డిఎస్పీ కార్యాలయం తెచ్చాము, నగరికి మోటార్ వెహికల్ ఆఫీస్ తీసుకొచ్చాము. ఈ రోజు మన ప్రజలు తిరుపతి చిత్తూరు కష్టపడిపోకుండా అన్ని నగరికే ఇచ్చినందుకు మీరు ఖచ్చితంగా నాతో అండగా ఉంటారు, నన్ను హ్యాట్రిక్ కొట్టడానికి సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. ఈరోజు మీ అందరికీ చెప్తాను ఒకటే, ఈరోజు చాలా మంది మిమ్మల్ని ఓడిస్తాము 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 అంటున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు ఓడిస్తాను ఓడిస్తాను అంటే చూస్తూ ఉండడానికి నేను లోకేష్ ని కాదు, పవన్ కళ్యాణ్ అంతకన్నా కాదు. ఇది నగిరి గడ్డ, రోజమ్మ అడ్డ, జగనన్న అండ ఉన్న ఆడబిడ్డ. నా ఊపిరి ఉన్నంత వరకు ఈ నగరి ప్రజలకి రుణపడి ఉంటా, సర్వీస్ చేస్తూ ఉంటానని కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఇంటికి సంక్షేమాన్ని అభివృద్ధిని అందించిన జగనన్న జెండా అజెండాను చూసి ప్రతి మనిషి ఫ్యాను గుర్తుకు మాత్రమే ఓటేయాలి. ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి వైపుకు నడిచే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విజయంలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ ఈ రోజు ఇంత దూరం నా కోసం వచ్చిన బైరెడ్డికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఓం శక్తి కోవిల్ వరకు ర్యాలీ, అందరూ ర్యాలీగా రావాలి. మన ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి, ఒక మనిషి మంచి చేస్తే ప్రజలు ఎంతో అండగా ఉంటారని. జగనన్న మంచి మనసుకు, జగనన్న చెల్లెలు సైనికుల వలన నా కష్టానికి మీరు అండగా ఉన్నారు అని అందరూ నాతో పాటు వస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.
మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు.
చూడండి మేడం.
రెండు సెట్స్
ఒక సెట్ ముందు వెళ్ళండి మళ్ళీ. సిద్ధార్థ వన్ ప్లస్
ఒకసారి రెండు సెట్స్ వేరే వాళ్ళతో
మళ్ళీ బయట వచ్చే లోపల
సార్ వాళ్ళు బయట రాగానే మీరు వద్దు, ఎవరెవరు చెప్పినామో వాళ్ళు పెట్టుకోవచ్చు.
అన్నా కొంచెం.